సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పాల్వాయి స్రవంతి TV999 జర్నలిస్ట్ కొత్త బాలరాజు గౌడ్తో మాట్లాడుతూ కేసీఆర్ రాష్ట్రంలో చేసిన అభివృద్ధి తప్ప కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమై యాదాద్రి భువనగిరి టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి మల్లేష్ యాదవ్ ను గెలిపించండి అన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ జిల్లా ఉద్యమ నేతలు భగవంతురెడ్డి, రాసాల వెంకటేశం, సాగర్, చిలువేరు లారీ భిక్షం, మాజీ సర్పంచ్ ఏర్పుల అంజమ్మ, గుడి మల్కాపురం ఇంద్రసేనారెడ్డి, వడ్డేపల్లి రాములు, జక్కిలి యాదిరెడ్డి, పల్లె రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గెలిపించండి అని మీ అందరి ముందుకు వచ్చిన. ఎందుకయ్యా గెలిపించాలి, అధికార పార్టీ ఒకటి ఉంది, అధికార పార్టీ అభ్యర్థికి ఓట్లేస్తే అయిపోదా అని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. కానీ గత వారం రోజులు ప్రతి గ్రామంలో పోయి ప్రజల్ని కలుస్తుంటే వాళ్ళ బాధలు కష్టాలు తెలుస్తున్నాయి. ఈరోజు ఇక్కడ ఉన్నోళ్లకు ఎంతమందికి రుణమాఫీ అయిందో ఒకసారి చెయ్యొద్దండి. ఎవరు కాలే. ఆఖరికి ఈ ప్రభుత్వం వచ్చిన 5 నెలల మొట్టమొదటిసారి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఫెయిల్ అయినాయంటే బ్యాంకులకు పోతే చెక్కులు తిరిగి వస్తున్నాయి. మీకు నా రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు. ఇంతకుముందు అన్న చెప్పినట్టుకు అన్నిటికీ గోవిందా గోవిందా వాడిండ్రు. ఇంకా కూడా ఈ ఎన్నికల తర్వాత అసలైన గడ్డు కాలం మొదలవుతుంది. ఇప్పుడు మిటమిట అనుకుంటా కొంచెం సేపన్నా మీకు రోజుల కరెంటు 10 సార్లు పోకుండా వచ్చుకుంటుంది. ఈ 13వ తారీఖు తర్వాత పొద్దున 6ంటికి పోతే మళ్ళీ సాయంత్రం 6ంటికే మీకు కరెంటు గతి, అది మాత్రం ఖాయం. ఇక్కడ మా అక్క చెల్లెళ్ళు ఉన్నారు, ఉపాధి హామీ దగ్గరికి పోతే చెప్తుండ్రు మా పైసలు కూడా పడతలే ఉపాధి హామీకి పోతే అని. అంటే ఇదేం పేదల పక్షాన ఉండి కొట్లాడే ప్రభుత్వమో అర్థమైతలేదు. ఒక్క నిమిషం ఆలోచన చేయండి, పెద్దలందరూ మాట్లాడతారు, నేను ఎక్కువ టైం తీసుకోకుండా మీకు ఒకటే మాట చెప్తున్నా. ఎందుకు ఓటేయాలి అంటే ఈరోజు ఈ ప్రభుత్వానికి మీరు బుద్ధి చెప్పే అవకాశం మీకు దొరికింది. ఇప్పుడు కనుక మీరు మీ ఓటుతో ఒక్కసారి చెంప చెల్లు మనిపించకపోతే ఆ తర్వాత మీ అందరినీ ఎర్రబాగులోలే వీళ్ళు మేము ఎట్లా చెప్తా అట్లా ఓట్లు వేసిందని ఇంకో 5 ఏళ్ళు పట్టించుకునే నాదుడు ఉండడు. ఇక్కడ ఇన్ని పథకాలు, ఇన్ని రోడ్లు, సీసీ రోడ్లకు, డ్రైనేజ్లకు అన్నిటికీ శంకుస్థాపనలు వేసిన తర్వాత, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కొత్త శాసనసభ్యుడు వచ్చిన తర్వాత ఎందుకు పని లాగినాయో ఒకసారి ఆలోచించండి. ఎందుకు బిల్లులు ఇయ్యొద్దంటుండ్రో ఆలోచించండి. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిపోయిన పథకాలన్నీ మేం చేసినామని రేపు చెప్పుకోవాలంటే ఇప్పుడు ఆపి తర్వాత చేస్తే మేం చేసినామని చెప్పి ప్రజలు నమ్ముతారని చెప్పి అనుకుంటున్నారు.
ఒక్కసారి ఆలోచన చేయండి. ఉద్యోగాలు ఇస్తామన్నారు మీ పిల్లలకు, జాబ్ క్యాలెండర్లు ఇస్తామన్నారు, చదువుకున్న పిల్లలు ఉన్నారు. ఏడబాయి జాబ్ క్యాలెండరు, ఏడబాయి ఉద్యోగాలు. ఇప్పటికీ 3 సార్లు వాయిదా వేసిండ్రు, మళ్ళీ ఇంకెన్నిసార్లు వేస్తారు? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇక్కడ మా అక్క చెల్లెళ్ళు ఉన్నారు, మీ కళ్యాణ లక్ష్ములు మీ అందరికీ ఎంతమందికి మహాలక్ష్మి పథకం కింద 2500 వచ్చినాయో ఒకసారి చెయ్యెత్తండి. ఎవరికైనా వచ్చినాయా 2500? అయ్యో మీకు మీ అత్తకు 4000 వస్తే కోడలికి 2500, ఆ ఇంట్లో కొట్లాట కావద్దన్నారు. అత్తకి గతి లేకపాయే, కేసీఆర్ ఇచ్చిపోయిన 2000 తప్పించి 4000 వన్ గతినే లేకపాయే. మళ్ళీ ఈడొచ్చి మా అక్క చెల్లెళ్ళు మురిసిపోయిరి, మాకు వస్తున్నాయి వస్తున్నాయి అని ఉచితం ఇచ్చిండు. ఒకటి బస్సులలో ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిండయ్యా? మీరు షిగలు పట్టుకొని కొట్టుకోనికనా? ఈ ఊర్లలో ఎంతమంది అమ్మా మీరు బస్సులు ఎక్కేటోళ్ళు? ఉద్యోగాలు చేసేటోడో సద్యోగాలు చేసేటోనుకో బస్సు. మీకెందుకు బస్సులు? మీకు కావాల్సిన అసలు అవసరాలకు ఎవడన్నా వస్తుండా ముందుకు? అసలు ఈ ప్రభుత్వం ఎవరన్నా ప్రజల పక్ష నిలబడి పోరాడనీకి సిద్ధంగా ఉందా?